హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియో ఏంటని చూస్తున్నారా? ఇది నెలవారీ సరుకులు అండి. మేము ప్రతి నెల ఈ విధంగానే తీసుకొచ్చుకుంటాము సరుకులన్నీ. ఏమేమి తీసుకొచ్చాను, ఎంతెంత తీసుకొచ్చాను అనేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. మైసూర్ శాండల్ సోప్స్ 2, చింతపండు పావు కేజీ, కందిపప్పు 2 కేజీస్, శనగపిండి కేజీ, కార్న్ఫ్లోర్ హాఫ్ కేజీ, శనగగుండ్లు 2 కేజీస్, ఇడ్లీ రవ్వ 2 కేజీస్ తెప్పించాను. ఆల్రెడీ సీల్ తీశాను. ధనియాలు హాఫ్ కేజీ మసాలా పొడి కోసం, ఎల్లిపాయలు హాఫ్ కేజీ, పసుపు 2 ప్యాకెట్స్, షాంపూస్ 2 దండలు తెప్పించానండి. సేమియా ప్యాకెట్, ఇది ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ కూడా సీల్ తీసేసాను. బాదం పప్పు, జీడిపప్పు, స్క్రబ్బర్స్, పంచదార కేజీ తీసుకున్నాను. బెల్లం కేజీ, బెల్లం ఆల్రెడీ ఉంది. పచ్చిశనగపప్పు కేజీ, పెసరపప్పు పెసరట్ల కోసం తీసుకున్నాము. హ్యాండ్ క్లిప్స్, యాలకులు 100 గ్రామ్స్, తాజ్మహల్ టీ పొడి. మా మామయ్య టీ తాగుతారు, తాజ్మహల్ అయితేనే తాగుతారు, లేకపోతే తాగరు. పిల్లలిద్దరి కోసమని డైపర్స్, సాల్ట్ ప్యాకెట్స్ 2, చిప్స్ అండి, గొట్టాలు, పౌడర్ డబ్బా, ఫాంట్స్, విమ్ సోప్స్ గిన్నెలకి, బట్టల సబ్బులు, లైజాల్ అండ్ హార్పిక్, మినప్పప్పు 2 కేజీస్, గోధుమ పిండి 2 కేజీస్ ప్యాకెట్, మైదా పిండి, సగ్గుబియ్యం హాఫ్ కేజీ, మినపగుండ్లు 2 కేజీస్ ఆల్రెడీ తీసాను సీల్. మ్యాగీ విప్పి my favourite, noodles అంటే నా ఫేవరెట్. మీకు ఇష్టమైన అయితే కామెంట్ చేయండి. సంతూర్ సబ్బులు, రిన్ సోపు, రిన్ సర్పు, స్క్రబ్బర్. ఇంతకీ ఈ సరుకులన్నిటికీ ఎంత అమౌంట్ పడుతుందో కామెంట్ చేయండి.